కాకినాడ శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో అక్టోబర్ 3వ తేదీ నుండి 12 వరకు దసరా శరన్నవరాత్రి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంధి బాబ్జీ తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం ఆలయంలోని కళ్యాణ మండపంలో విలేకరులతో సమావేశంలో బాబ్జీ మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా 9 రోజుల పాటు నిత్య పూజలు అవతారాలతో నిర్వహిస్తామని చెప్పారు. ఈ 9 రోజుల పాటు నిర్వహించే అన్నదానానికి ఓ అజ్ఞాత భక్తురాలు 1,00,116 రూపాయలు బహుకరించిందని, అలాగే 2.5 కిలోల వెండి కిరీటంను కూడా మరొక భక్తుడు అందించారని చెప్పారు. ఈ 9 రోజుల పాటు భక్తులకు ప్రసాదం, అల్పాహార భోజన సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. అనంతరం కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అమ్మవారి ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలని అధికారులకు చెప్పారు. అలాగే ట్రాఫిక్ ఆటంకాలు లేకుండాను కోనేరులో ఉన్న నీరు కలుషితంగా ఉందని దాన్ని మార్పు చేయాలని సూచించారు. భక్తులు అందించే నగదు కానుకలతో తిరిగి ఆలయ అభివృద్ధికి భక్తులకు వినియోగించాలని వనమాడి సూచించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఆర్జేసీ కె సుబ్బారావు, ఈవో ఉండవల్లి వీర్రాజు, నగర టీడీపీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు, జనసేన నాయకుడు సంగిశెట్టి అశోక్, పురోహితులు, ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నాం. భక్తులు ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఉండడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మీరు కొంచెం దయచేసి నిశ్శబ్దంగా ఉండండి సార్. ఆయన సూచనల మేరకు గత 10 సంవత్సరాల్లో నాకున్నటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ భక్తులకి లోటు లేకుండా అన్ని రకాలుగా కూడా చేయాలని చూస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ వాటర్ టెంట్లు కానీ, క్లీనింగ్ కానీ అవన్నీ శాసనసభ్యులు మీరు కోరడం అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇకపోతే మేము అంటే శాసనసభ్యులు వారు మాకు ఈ దేవాలయాన్ని అప్పగించిన తర్వాత ప్రప్రథమంగా డిపి కలెక్షను 5 నెలల 20 రోజుల్లో 7,58,000 రూపాయలు కలెక్షన్ రావడం జరిగింది.
నవరాత్రి ఉత్సవాలు బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాట్లకు సంబంధించి ఎటువంటి విధంగా ఉన్నాయనే దాన్ని పర్యవేక్షణ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. అన్నీ కూడా సక్రమంగా అమలు చేయడం జరుగుతుందండి. ఇప్పటికే పెండాల్స్ నిర్మాణం కానీ, క్యూ లైన్స్ కానీ అన్నీ కూడా ఏర్పాట్లు చాలా వరకు పూర్తిగా వచ్చినాయి. ఇక మిగతా అలంకరణకు సంబంధించి కానీ, అలాగే మంచినీటి సదుపాయాలు, ఇంకా భక్తులు వచ్చేటువంటి, ఎందుకంటే వేలాది మంది భక్తులు దర్శించుకునేటువంటి ఈ సమయంలో వారెవరికి అసౌకర్యం కలగకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున మన ఇక్కడ ఈ దాతలు అలాగే ప్రముఖులు అందించేటువంటి సహాయ సహకారాలు అందరితోటి మేము కోఆర్డినేట్ చేసుకుని అందరికీ కూడా ఏర్పాట్లు చూడడానికి అన్ని సంసిద్ధంగా ఉన్నామండి.
బంగారు చీర అలంకరణ చేసినప్పుడు 1,00,000 మంది పైగా వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉంది. దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసుకోవాలి. అదేవిధంగా ఈ అమ్మవారి దేవాలయం చాలా ప్రతిష్ట, అమ్మ దైవం ఉంటే అన్నీ ఉన్నట్టుగా భావిస్తారు అందరూ కూడా. చాలా ఖచ్చితమైన అమ్మవారు. అదేవిధంగా ఇప్పుడే చూసాం, మొన్నటి కూడా వచ్చినప్పుడు మొన్న సరస్వతి పూజ అయితే చాలా బాగా చేశారు. 3000 మందితో సరస్వతి పూజ చేయడం జరిగింది, చాలా బాగా చేశారు. అదేవిధంగా ఎదురుకుండా కోనేరు ఉంది, చాలా పాడైపోయింది, చాలా అక్కడ డస్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి, ప్లాస్టిక్ వస్తువులు కూడా కనిపిస్తున్నాయి అక్కడ. అన్నీ కూడా శుభ్రం చేయాలి, క్లీన్ చేయాలి, పెయింటింగ్ చేయాలని చెప్పాము. అదేవిధంగా సగినైన ఏర్పాట్లు చేసుకోవాలి, భక్తులు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని చెప్తే ఏర్పాట్లు కూడా చేయడానికి సిద్ధమయ్యారు. అదేవిధంగా గతంలో చూసుకున్నట్టయితే మీ అందరికీ చెప్పాలి, గతంలో కూడా చెప్పాము, గతంలో పాసులు ఇస్తే ఫ్రీగా అందరూ వచ్చి దర్శనం చేసుకునేవారు. సరే, ఆ పాసులు ఇచ్చిన తర్వాత లోటుపాట్లన్నీ కూడా తెలుసుకున్నాం, చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం, ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు, భక్తుల్ని కంట్రోల్ చేయడం కూడా కష్టమైపోయే పరిస్థితి వచ్చింది. ఆ పాసులు ఇచ్చిన తర్వాత డూప్లికేట్ పాసులు కూడా తయారు చేసేవారు. ఎంత విచిత్రం అంటే, ఏంటి ఎంతమంది వచ్చేస్తున్నారు, ఏంటి వచ్చేస్తున్నారని చెప్పి పాసులు చెక్ చేస్తే డూప్లికేట్ పాసులు కూడా తయారు చేసి కంట్రోల్ చేయని పరిస్థితి అయిపోయింది అంతా కూడా. అవన్నీ కూడా పరిశీలించి గమనించి పాసులు ఇవ్వడం వల్ల ఆదాయం పడిపోయింది, అన్నీ పడిపోయినాయి. అట్లా కాదు, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపి 10 రూపాయలు టికెట్ పెడితే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, మేము పెట్టండి 10 రూపాయలని ఇచ్చొస్తాం అని చెప్పి ప్రజల నుంచి వచ్చిన మాట ఇది. వారి మాట ప్రకారంగానే ఆ రోజున దాన్ని మార్చి 10 రూపాయలు టికెట్ పెట్టాం. 10 రూపాయల తర్వాత 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు ఆ విధంగా పెట్టడం జరిగింది.
దానివల్ల ఆదాయాలు కూడా పెరిగినాయి, దేవాలయం ఆదాయం పెరిగింది. అదేవిధంగా మనం దేవాలయం ఆదాయం పెరగడమే కాదు, తగిన ఏర్పాట్లు కూడా మనం ప్రజలకి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా ఏమంటారంటే ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ ప్రజలే కాదు, జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మవారి దర్శన విషయంలో మీరందరూ కూడా వచ్చినప్పుడు కొంత సమయం పాటించండి. చాలా రద్దీ అయినప్పుడు చాలా ఇబ్బంది కలుగుతుంది. మనం చెప్పినట్టుగా దర్శనం లేట్ అవుతుందనో, లేకపోతే మాకు దర్శనం అవకాశం కల్పించట్లేదనో ఇంకోటి ఇంకోటి మాట్లాడే సందర్భాలు ఉంటాయి. ఎవరైతే టికెట్ తీసుకుని వస్తారో వాళ్ళకి ఆ టికెట్ ప్రకారంగానే దర్శనం ఉంటుంది. ఇందులో విఐపీలకి దర్శనం సపరేట్గా చేయవలసి ఉంటుంది. కొంతమంది ఐఏఎస్లు వస్తారు, ఐపీఎస్లు వస్తారు, ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళు చేయవలసి వస్తుంది. వాళ్ళ ఏర్పాటు వాళ్ళే చేస్తాం. కానీ అందరు విఐపీలు అయిపోతున్నారు ఎక్కువగా. అందరు విఐపీలు కూడా అయిపోవడం కూడా చాలామంది రికమెండేషన్తో అది కూడా కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. అయినప్పుడు కూడా పర్లేదు, వాళ్ళందరూ కూడా సమయం చేసుకుని దర్శన భాగ్యం కలిగించడం జరుగుతుంది. ఎవరు కూడా నిరుత్సాహపడక్కర్లేదు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. అక్టోబర్ 3 నుండి 12 వరకు కాకినాడ బాలా త్రిపుర సుందరి దేవి ఆలయంలో దసరా శరన్నవరాత్రి వేడుకలకు ఏర్పాట్లు. సాంస్కృతిక కార్యక్రమాలతో వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వెల్లడించిన ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ. రాష్ట్ర సాంకేతిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండలి, పాఠశాల విద్యాశాఖ మరియు జేఎన్టీయూకే సంయుక్త ఆధ్వర్యంలో సైన్స్ బోధనలో నూతన పోకడల ఆవిష్కరణల అంశంపై ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమం. ఆహ్లాదకరమైన బోధనతో అద్భుత విజయాలు సాధించవచ్చునన్న JNTUK VC professor KVSG Muralikrishna. Kakinada జిల్లా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కాకినాడ ధర్నా చౌక్ వద్ద ధర్నా. తిరుమల శ్రీవారి ఆలయ పవిత్రతను కాపాడి లడ్డూ పవిత్రత దోషులను శీఘ్రమే శిక్షించాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.